Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో నవడేస్ అందరం కామన్ గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటండి? హెయిర్ ఫాల్, జుట్టు ఊడిపోవడం అనేది అందరికీ సర్వసాధారణంగా జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్, అంటే తెల్ల జుట్టు రావడం. ఇది కూడా అందరూ కామన్ గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. యాక్చువల్లీ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనేది న్యాచురల్ ఫినామినా, అది ఎవరైనా సరే దాని నుంచి తప్పించుకోలేరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ వస్తుంది. కాకపోతే అది ఏ ఏజ్ లో వస్తుంది అనేది మ్యాటర్స్. అండ్ అలాగే దాన్ని కవర్ చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నాం అనేది comes into the main picture. ఎందుకంటే మనం యూజ్ చేసే కెమికల్స్ కానివ్వండి, లేకపోతే ఏమన్నా ప్రాసెస్లు కానివ్వండి, హెయిర్ కి ఎక్కువ డ్యామేజింగ్ గా ఉండకూడదనే కోరుకుంటాం కదా. ఎందుకంటే అల్టిమేట్ గా జుట్టు ఉండడం is the main concern కదా. ఫస్ట్ అయితే జుట్టు ఉండాలి, అది నల్లదో తెల్లదో ఎర్రదో పిచ్చిదో చిక్కుదో స్ట్రైట్దో కర్లీదో వేవిదో ఏదో ఒకటి జుట్టు అయితే ఉండాలి కదా. సో జుట్టు ఊడిపోకుండా ఉండాలంటే దాన్ని మనం పొల్యూషన్ నుంచి కానివ్వండి, కెమికల్స్ నుంచి కానివ్వండి, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే జుట్టు హెయిర్ ఫాల్ కి చాలా రకాల రీజన్స్ ఉంటాయి. Like you can name it anything. Stress అంటారు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు, డెఫిషియన్సీస్ అంటారు, హెరిడిటరీ అంటారు, ఆ మనకున్న పొల్యూషన్ అంటారు, ఫెర్టిలైజర్స్ వల్ల అంటారు, ప్రాపర్ డైట్ లేకపోవడం వల్ల అంటారు, ఇలా ఇంకా కెమికల్ ట్రీట్మెంట్స్ వల్ల అంటారు. ఇట్లాగే చాలా రకాల రీజన్స్ ఉంటాయి మనకి హెయిర్ ఫాల్ అవ్వడానికి. అండ్ మనం ఈ కలరింగ్ ప్రాసెస్ కి ఏదైతే మళ్ళీ ఇంకొక కెమికల్ ఎప్పుడైతే యూజ్ చేస్తామో అది ఇంకా ఎక్కువ డ్యామేజింగ్ గా ఉంటుంది. సో నేను నా జుట్టుని ఎలా కలర్ చేసుకుంటాను అన్నదే ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. నేను మోస్ట్లీ న్యాచురల్ కలరింగ్కే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంతవరకు ఎప్పుడు కూడా కెమికల్ డైయింగ్ కి కానీ కెమికల్ కలర్స్ కానీ ఎప్పుడు నా జుట్టు పైన పెట్టలేదు. సో ఎప్పుడు కొన్ని సంవత్సరాలుగా, I think నేను నా బీటెక్ లో ఉన్నప్పుడు అనుకుంటా, I started using henna application. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా జుట్టుకి నేను కలరింగ్ చేస్తున్నాను అంటే అది జస్ట్ హెన్నా అప్లికేషన్ ద్వారానే. ఎందుకంటే henna is a natural leaves నుంచి వచ్చిన అది పౌడర్ కదండి, దానివల్ల మనకి ఎక్కువ డ్యామేజింగ్ గా ఉండదు. మనం యూజ్ చేసే బయట ఆర్టిఫిషియల్ కలర్స్, డైస్ వీటి వల్ల ఎక్కువ డ్యామేజింగ్ గా ఉంటుంది. ఒక్కసారి మీరు డై యూజ్ చేశారు అని అంటే ఆ కలర్, I mean తెల్ల జుట్టు రావడం అనేది ఇంకా స్పీడ్ అప్ అయిపోతుంది అనమాట. పది చెట్ పది వెంట్రుకలు ఉన్న దగ్గర ఇరవై వెంట్రుకలు అయిపోతాయి, ఇరవై దగ్గర నలభై అయిపోతాయి, అలా ఎక్కువ అయిపోతాయి, ర్యాపిడ్ గా పెరిగిపోతాయి వైట్ హెయిర్ అని అంటారు. సో ఈ వైట్ హెయిర్ ని కవర్ చేసుకోవడానికి హెన్నా అప్లికేషన్ బెస్ట్ నన్ను అడిగితే. సో నాకు కూడా వైట్ హెయిర్ ఉంటుంది, కాకపోతే నేను వైట్ హెయిర్ ఉంది అని ఎక్కువ కన్సర్న్ అయిపోను, అర్రే కనిపించేస్తుంది కనిపించేస్తుంది అని. అందుకే వీడియోస్ లో కూడా చాలా సార్లు మీకు కనిపిస్తూ ఉంటాయి వైట్ హెయిర్. చాలా మంది కమెంట్ కూడా చేస్తూ ఉంటారు మీకు వైట్ హెయిర్ కనిపిస్తుంది, వైట్ హెయిర్ కనిపిస్తుంది అని. బట్ I don't mind, నాకు వైట్ హెయిర్ ఉంది అది కనిపించినా I don't mind. But నాకు ఇలా టైం దొరికినప్పుడు మాత్రం నేను కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తా, అది కూడా న్యాచురల్ వేలో మాత్రమే.
సో ఇప్పుడైతే నేను హెన్నా అప్లికేషన్ చేసుకుందాం అనుకుంటున్నా. నేను ఆ హెన్నా ఎలా మిక్స్ చేసుకుంటానో ఇవాళ వీడియోలో షేర్ చేస్తా. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో ఫస్ట్ నా హెయిర్ ఎలా ఉంది, హెన్నా అప్లికేషన్ తర్వాత ఎలా ఉంది, ఇండిగో అప్లికేషన్ తర్వాత ఎలా ఉంది, ఇది రియల్ గా వర్క్ అవుద్దా లేదా, ఎవ్రీథింగ్ మీరు ఈ వీడియోలో క్లియర్ గా లైవ్ ప్రూఫ్ తో సహా చూడొచ్చు. బిఫోర్ హెన్నా అప్లయింగ్ నాకు వైట్ హెయిర్ ఎక్కడుందో మీకు క్లియర్ గా చూపిస్తా. అప్పుడే మీరు అప్లికేషన్ తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అన్నది కూడా మీరు కంపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. సో వైట్ హెయిర్ నాకు మోస్ట్లీ ఫస్ట్ ఇక్కడ ఉంటుందండి. ఇదిగోండి ఈ పాపిడిలో చూసారు కదా, అంతా వైట్ హెయిర్ చాలా ఉంటది అనమాట. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ పెరిగింది, ఇంతకు ముందు ఇంత ఉండేది కాదు. ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ లో మీరు చూసినా మీరు గుర్తుపట్టచ్చు, అంటే రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు ఫస్ట్ లో ఇంత ఉండేది కాదు. ఈ మధ్య అఫ్ కోర్స్ మాకు కూడా వర్క్ స్ట్రెస్ ఉంటది కదండి, సో దానికి వల్ల అనుకుంటా స్ట్రెస్ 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 దాని వల్ల అనుకుంటా వైట్ హెయిర్ బాగానే పెరిగింది ఈ మధ్య. ఇదిగోండి ఇక్కడ అంతా వైట్ హెయిర్ చూస్తున్నారు కదా ఇలాగా. అండ్ అలాగే సైడ్స్ కూడా బాగానే ఉంది, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఎలాగా, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇలా ఇలా అక్కడక్కడ అక్కడక్కడ వైట్ హెయిర్ ఉందన్నమాట. సో హెన్నా అప్లికేషన్ తర్వాత ఇక్కడ ఎలా ఉంటుంది, అలాగే ఇండిగో అప్లికేషన్ తర్వాత ఇక్కడ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి.
ఫస్ట్ ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దానిలో కలోంజీ సీడ్స్ యాడ్ చేస్తున్నానండి. కలోంజీ సీడ్స్లో మనకి anti bacterial, anti fungal, anti inflammatory properties బాగుంటాయి. అండ్ అలాగే దానిలో యాడ్ చేస్తున్నాను కొన్ని మెంతుల్ని కూడా. ఇవి రెండు ఏంటంటే మన హెయిర్కి మంచి ఇంగ్రీడియంట్స్ అనమాట. అంటే మన హెయిర్ డ్యామేజ్ని తగ్గించడానికి, కొత్త హెయిర్ రీగ్రో అవ్వడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో ఫస్ట్ వీటిని బాయిల్ చేసుకుంటే వీటిలో ఉన్న గుడ్నెస్ అంతా కూడా ఆ వాటర్లోకి ఇన్ఫ్యూజ్ అవుతాయి కాబట్టి ఫస్ట్ ఇవి రెండు వేసుకుంటాను. అంటే ఇది ఆప్షనల్, ఇవి హెన్నా అప్లికేషన్లో ఇవి వెయ్యకపోయినా పర్వాలేదు, హెన్నా అప్లికేషన్తో పాటు హెయిర్కి కొంచెం బెనిఫిట్స్ కూడా అందాలి కాబట్టి ఇట్లాంటివి చేస్తుంటా అనమాట. ఓన్లీ ఇవి రెండు బాయిల్ చేసిన ఆ వాటర్ని కూడా మన స్కాల్ప్ పైన స్ప్రే చేసుకుంటూ కూడా ఉండొచ్చు, అది కూడా బెనిఫిషియలే. ఇవి మంచిగా బాయిల్ అయిన తర్వాత దీనిలో టీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఏ టీ పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో రెడ్ లేబుల్ ఉంది, సో అదే యాడ్ చేస్తున్నాను. ఇది ఒక రెండు స్పూన్లు, అంటే మనం ఎంత లెంత్ పెట్టుకుంటాము, ఎంత క్వాంటిటీ కావాలి మన జుట్టుకి అనేది మనకు ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల టీ పౌడర్ కూడా యాడ్ చేసి దాన్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఒక ఐరన్ బౌల్ తీసుకొని దానిలోకి ఈ డికాషన్ని వడకట్టుకోవాలి. ఇలా బౌల్లో వేసేసి దాన్ని ఫ్యాన్ కింద పెట్టేస్తే కొద్దిసేపటికి చల్లారిపోతుంది. అప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ అయ్యి మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేయకూడదు. నేను యూజ్ చేసే హెన్నా పౌడర్ అయితే Attar Ayurveda Henna powder అండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమి ఉండవు. S L S free, hundred percent organic అనమాట. అండ్ పౌడర్ కూడా మంచి ఫైన్ పౌడర్ ఉంటుంది. And grade one quality of henna leaves ని యూజ్ చేస్తారు. సో అందుకని మనకి కలరింగ్ కూడా బాగా అవుతుంది. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే నేను లింక్ కూడా ఇచ్చేస్తాను. వీళ్ళ ప్రోడక్ట్స్ అన్ని ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అనమాట. అందులో ఎటువంటి మిలావట్ ఉండదు, ఏమీ ఉండదు.
అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి. సో ఇలాగా హెన్నా పౌడర్ తీసుకొని మన జుట్టుకి ఎంత క్వాంటిటీ కావాలి అనే దాన్ని బట్టి మిక్స్ చేసుకోవాలి. మనం ఐరన్ బౌల్లో వేసాం కాబట్టి ఆ డికాషన్ కూడా కొంచెం డార్క్ కలర్లోకి మారుతుంది అనమాట. మనం వేసినప్పుడు కొంచెం బ్రౌన్గా ఉంది, తర్వాత కొంచెం బ్లాక్ అయింది కదా, సో అట్లా ఐరన్ బౌల్ వల్ల. సో ఇక్కడ నేను హెన్నా పౌడర్ అంతా తీసుకున్నాను మన జుట్టుకు కావాల్సినంత. అండ్ దాంతో పాటు హెయిర్కి ఇంకా బెనిఫిషియల్గా ఉండడం కోసం భృంగరాజ్ లీవ్స్ కూడా యాడ్ చేస్తాను. దీన్ని తెలుగులో అయితే గుంట గరగరాకు అంటాం మనము. ఇది ఎస్పెషల్లీ ప్రీమెచ్యూర్ గ్రేయింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఎర్లీగానే మనకి గ్రేయింగ్ స్టార్ట్ అయిపోయింది అనుకునే వాళ్ళు దీన్ని హెయిర్ ప్యాక్లో ఇండ్యూస్ చేసుకోవడం చాలా బెనిఫిషియల్. ఎందుకంటే ఇది మన గ్రేయింగ్ని స్లో డౌన్ చేస్తుంది అండ్ అలాగే డాండ్రఫ్ని తగ్గిస్తుంది. మన జుట్టు డల్గా ఉంటే దానికి మంచి మాయిశ్చరైజేషన్ కూడా అందిస్తుంది అనమాట. సో అందుకని దీన్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్లు అంతే. హెన్నా పౌడర్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే అల్టిమేట్గా మనం చేసుకోవాల్సింది కలరింగే కాబట్టి. దాంతో పాటు ఇంకా జుట్టుకి బెనిఫిట్ అయ్యేలాగా కొన్ని పౌడర్స్ కలుపుకోవచ్చు. ఎక్కువ పౌడర్స్ ఉన్నా అన్ని ఒకసారి కూడా కలుపుకోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే నేను ఓన్లీ ఒకటి మాత్రమే కలుపుదాము అని చెప్పి ఇప్పుడు భృంగరాజ్ పౌడర్ మాత్రమే మిక్స్ చేశాను. ఇందులో ఏ లమ్స్ లేకుండా అంతా మంచిగా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా నైటే కలిపి పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఇది ఓవర్ నైట్ సోక్ అవ్వాలి కాబట్టి ముందు రోజు నైటే మంచిగా ఇలాగా మిక్స్ చేసేసుకొని ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇదిగోండి అంతా కొంచెం డార్క్ కలర్లోకి అయ్యి మొత్తం ఇలా ఉంటుందన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇంతకన్నా పల్చగా ఉంటే మరీ రన్నీగా అయిపోయి కారుతూ ఉంటుంది. ఇంతకన్నా థిక్గా ఉన్నా మనకి పెట్టుకోగానే ఒకలాంటి గట్టి ఫీలింగ్ వస్తుంది అన్నమాట, అట్టగట్టేసినట్టుగా. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా వచ్చిందంటే ఇంకా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు పర్ఫెక్ట్గా. హెన్నా అప్లై చేసుకునేటప్పుడు కామన్గా వచ్చే డౌట్స్, ఆయిలీ హెయిర్ మీద నో అప్లై చేయకూడదండి, ఎందుకంటే కలరింగ్ అవ్వాలి కదా, ఆయిల్ ఉంటే కలర్ అవ్వదు. అండ్ అలాగే హెడ్ హెయిర్ వాష్ చేసుకొని చాలా నాళ్ళు అయిన తర్వాత కాకుండా హెయిర్ వాష్ చేసుకున్న వెంటనే ఒక వన్ ఆర్ టూ డేస్లో అప్లై చేసుకుంటే బెటర్, ఎందుకంటే క్లీన్ హెయిర్ మీద కలర్ బాగా పట్టుకుంటుంది అనమాట. అండ్ అలాగే ఆల్రెడీ మీది డై చేసిన హెయిర్ అయితే మీకు రిజల్ట్స్ కనిపిస్తాయి, కనిపించవు అని కాదు కానీ కొంచెం స్లోగా కనిపిస్తాయి అనమాట. ఇంతవరకు ఎప్పుడు కెమికల్ ట్రీట్మెంట్ చేయించని హెయిర్ అయితే రిజల్ట్స్ బాగా కనిపిస్తాయి. ఫస్ట్ అయితే ఇది రూట్ టచ్అప్ లాగా, అంటే స్కాల్ప్ నుంచి, ఎందుకంటే మనకి హెయిర్ మొలిచేది అక్కడి నుంచే కాబట్టి, అక్కడి నుంచి వైట్ హెయిర్ వస్తుంది కాబట్టి ఫస్ట్ స్కాల్ప్ అంతా అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత హెయిర్ లెంత్ అప్లై చేసుకోవాలి. మోస్ట్లీ మనలో ఏంటంటే స్కాల్ప్ దగ్గరే ఎక్కువ ఉంటాయి, హెయిర్ లెంత్ అంతా అంత ఎక్కువ కనిపించినా కనిపించకపోయినా స్కాల్ప్ దగ్గరే ఎక్కువ కనిపిస్తాయి కాబట్టి ఫస్ట్ స్కాల్ప్ అంతా ఇలా పాయలు పాయలు తీసుకుంటూ ఫ్రంట్ అంతా, సైడ్కి, బ్యాక్ సైడ్ అంతా అంటే ఇలాగా మంచిగా అప్లై చేసుకోవాలి.
స్కాల్ప్ అంతా అయిపోయిన తర్వాత మిగిలిన హెన్నా పేస్ట్ ని మన హెయిర్ లెంత్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. హెన్నా కలర్ మన జుట్టుకు అంతటికి కూడా పడితే చాలా బాగుంటుంది అండ్ మంచి షైన్ కూడా ఇస్తుంది అన్నమాట జుట్టుకి. మంచిగా ముడి పెట్టేసేసుకొని ఒక క్యాప్, షవర్ క్యాప్ లాంటిది ఏదైనా పెట్టేసుకొని అలా ఉంచేసుకోవాలి. అండ్ నా చేతులు చూసారు కదా, లాస్ట్ కొద్దిసేపు అంటుకుంటేనే ఇట్లాగా రెడ్ కలర్ లో అయిపోయింది. ఒక టూ అవర్స్ ఉంచేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తోటి హెయిర్ వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు జుట్టు చూస్తున్నారు కదా కలర్ ఎలా వచ్చిందో, అంతా ఒక రెడ్ షేడ్ లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఫ్రంట్ సైడ్ ఉన్న వైట్ హెయిర్ అంతా కూడా ఆల్మోస్ట్ మిక్స్ అయిపోయింది, కొంచెం ఆరెంజ్ షేడ్ లో కనిపిస్తుంది. అండ్ మిగతా హెయిర్ లెంత్ అంతా కూడా ఒక మంచి బర్గండి కలర్ లో ఎంత షైనీగా ఎంత బాగా వచ్చిందో కలర్ చూసారు కదా. ఈ కలర్ కోసం పార్లర్కి వెళ్ళి బోల్డ్ అని డబ్బులు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. బట్ మనం ఈజీగా ఇంట్లోనే ఇలాగా ఈ కలర్ అయితే అచీవ్ చేయొచ్చు, అది కూడా ఎటువంటి డ్యామేజింగ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకి. ఇప్పుడు నేను షాంపూ వాష్ చేయలేదండి, జస్ట్ ప్లెయిన్ వాటర్ తోటి వాష్ చేసుకొని వచ్చేసాను అనమాట. ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా మటుకు హెయిర్ అయితే కలిసిపోయింది, బట్ స్టిల్ ఇంకొంచెం డార్కర్ షేడ్ తీసుకురావడం కోసం నెక్స్ట్ ఇండిగో అప్లికేషన్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇండిగో అప్లికేషన్ కోసము ఇక్కడ ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకున్నా అండి. వాటర్ కొద్దిగే, ఎందుకంటే ఇది కొద్ది క్వాంటిటీయే కలుపుకుంటాను నేను. సో ఇవి హాట్ అయిపోక్కర్లే, వామ్ గా అయితే సరిపోతుంది. అండ్ నేను యూజ్ చేసే indigo powder Attar Ayurveda indigo powder అండి. ఇది న్యాచురల్ హెయిర్ డైగా పనిచేస్తుంది. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. అండ్ ఇందులో పారాబెన్స్ కానీ ఎస్ఎల్ఎస్ కానీ ఏమి ఉండవు. And that too non G M O products అనమాట ఇవి. అంటే జెనెటికల్లీ మాడిఫై చేయనటువంటి ప్రోడక్ట్. సో that మనకి కలరింగ్ అనేది పర్ఫెక్ట్ గా అవుతుంది. దీన్ని కావాలనుకుంటే మనం హెన్నాతో పాటు మిక్స్ చేసి కూడా పెట్టుకోవచ్చు, అప్పుడు బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. లేదు డార్క్ కలర్ కావాలి ఇంకా బ్లాక్ గా అనుకుంటే విడివిడిగా అప్లై చేసుకోవాలి. ముందు హెన్నా పెట్టుకొని తర్వాత ఇండిగో పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉంటుంది. మీకు ఈ లింక్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. ఈ వామ్ వాటర్ లోకి ఇండిగో పౌడర్ ని మిక్స్ చేసుకోవడమే. మనకి ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ ఇండిగో పౌడర్ చాలా త్వరగా ఆక్సిడైజ్ అయిపోద్దండి. సో కలిపేసి పక్కన ఉంచేయకూడదు. ఎప్పుడైతే మనం అప్లికేషన్ పెట్టుకుంటున్నామో అప్పుడే ఇన్స్టెంట్ గా కలిపేసుకోవాలి. అండ్ అలాగే ఈ పౌడర్ ని కూడా స్టోర్ చేసుకునే దగ్గర మనం కొంచెం ఎయిర్ టైట్ బాక్స్ లో లాగా సీల్ చేసి పెట్టేసుకుంటే మనకి అది ఎప్పుడైనా సరే మంచిగా పనిచేస్తుంది పెట్టుకున్నప్పుడు. సో ఇది మంచిగా ఇలాగా మిక్స్ చేసుకొని అండ్ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఇలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ, అంటే కంపేర్ టు హెన్నా కన్నా ఇది ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా చూసుకోవాలి. సో కలిపినప్పుడు మనకి ఇలాగా గ్రీన్ కలర్ లో ఉంటాయి. ఇవి నీలి ఆకుల పౌడర్ అండి. సో ఇలా గ్రీన్ గా ఉంటుంది, బట్ కొద్దిసేపట్లోనే అది డార్క్ అయిపోతూ ఉంటుంది అనమాట, ఆక్సిడైజ్ అయిపోయి. అందుకని వెంటనే అప్లై చేసుకోవాలి వామ్ గా ఉన్నప్పుడే.
నేను ఇది హెయిర్ లెంత్ అంతా పెట్టుకోకుండా ఓన్లీ ఫ్రంట్ మాత్రమే పెట్టుకున్నానండి. ఓన్లీ ఫ్రంట్ కనిపిస్తున్న పార్ట్ మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మిగతా హెయిర్ అంతా నాకు ఆ బర్గండి షేడే బాగా నచ్చుద్ది డార్క్ బ్లాక్ కలర్ కన్నా. సో అందుకని ఈ ఫ్రంట్ మాత్రం ఇలా అప్లై చేసుకున్నా. కొద్దిసేపటికి మొత్తం ఆక్సిడైజ్ అయిపోయింది, చూసారు కదండి, అంతా ఒక డార్క్ కలర్ లోకి టర్న్ అయిపోయి ఒకలాంటి పర్పుల్ షేడ్ కూడా వచ్చేస్తుంది. ఇది న్యాచురల్ గా జరిగిన ఆక్సిడేషన్ ప్రాసెస్ అన్నమాట. అలా అయితేనే మన జుట్టుకి కలరింగ్ అవుతుంది. అది ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఉంచేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు కూడా షాంపూ అప్లై చేయలేదు, జస్ట్ వాటర్తోనే వాష్ చేసుకున్నాను. ఎంత డార్క్గా బ్లాక్గా అయిందో చూస్తున్నారు కదా. బట్ షాంపూతో వాష్ చేసుకున్న తర్వాత ఇంత డార్క్గా ఉండదు. మిగతా హెయిర్ లెంత్ అంతా నేను పెట్టుకోలేదు, ఓన్లీ ఈ ఫ్రంట్ పార్టే పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ అసలు ఒక్కటి కూడా వైట్ స్ట్రాండ్ కనిపించట్లేదు చూడండి. సో మొత్తం అంతా కూడా ఒక మంచి డార్క్ బ్లాక్ కలర్లో కన్వర్ట్ అయిపోయింది. కావాలంటే అప్పుడు కూడా షాంపూ వాష్ చేసుకోవచ్చు, బట్ ఆ కలర్ ఎక్కువ రోజులు జుట్టుకి ఉండాలి అని అంటే మనం ఆయిల్ అప్లై చేసుకోవడం బెటర్. సో నేను ఆ రోజు రాత్రికి ఆయిల్ అప్లై చేసుకుంటా అనమాట. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇంకా ఎక్కువ రోజులు అది అలాగే డార్కర్ షేడ్ లో ఉంది అని అనిపిస్తుంది. సో అందుకని ఆ మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకొని ఉంచేసుకున్నా. అందుకనే ఇండిగో తర్వాత షాంపూ వాష్ చేయలేదు. ఫైనల్ గా నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా షాంపూ వాష్ చేసేసిన తర్వాత జుట్టు అయితే ఇలా ఉందండి. అసలు ఎక్కడా కూడా ఒక్క వైట్ హెయిర్ కూడా కనిపించట్లేదు, చూస్తున్నారు కదా. అంత గ్రే హెయిర్ అంతా కూడా ఈ జుట్టు కలర్ తో మిక్స్ అయిపోయింది. ఇదిగోండి, స్టార్టింగ్ లో మీకు మధ్యలో పార్టీషన్ తీసి చూపించాను కదా, అప్పుడు ఎంత వైట్ హెయిర్ కనిపించింది, ఇప్పుడు అసలు ఒక్క వైట్ హెయిర్ కూడా కనిపించదు ఎక్కడాను. అండ్ అలాగే జుట్టు అంతా కూడా మంచి షైన్ వస్తుంది, సాఫ్ట్ గా ఉండి మంచి షైన్ వస్తుంది అన్నమాట because of the henna application. So నేను జుట్టు లెంత్ అంతా హెన్నా పెట్టలేదు కాబట్టి మిగతా లెంత్ అంతా కొంచెం రెడ్ షేడ్ లో ఉంది అండ్ పైన అంతా మాత్రం డార్కర్ షేడ్ లో ఉంది. ఎటు సైడ్ పార్టీషన్ తీసినా సరే ఒక్క స్ట్రాండ్ కూడా కనిపించదు. So I love this process. కొంచెం టైం టేకింగే బట్ రిజల్ట్ మాత్రం ఆసమ్ ఉంటది. ఈ ఇలాగా ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే ఆ కలర్ అలాగే ఉంటది. మళ్ళీ మనకి కొత్త హెయిర్ గ్రో అయ్యే దగ్గర మళ్ళీ వైట్ హెయిర్ కనిపిస్తూ ఉంటుంది. సో హెయిర్ డ్యామేజ్ కాకుండా న్యాచురల్ పద్ధతిలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం మంచిగా హెయిర్ కలర్ అయితే చేసుకోవచ్చు ఇంట్లో. నేనైతే ఇదే ఫాలో చేస్తానండి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి, you will love it. So అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.